రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Gopi agricultural channel. మీ రైతు మిత్రుడు గోపి అండి. నేను ఈ వీడియోలో నారు నాటే ముందు ఈ మిశ్రమం చల్లండి, పది రోజుల లోపల మీ ఫలితం బాగా కనిపిస్తుందండి. నేను చెప్పే ఈ టిప్స్ పాటించండి, మీకు నారు మంచిగా పచ్చగా ఉంటుంది. అవి ఏంటంటే ఈ వీడియోలో చూద్దాం. తప్ ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా రైతులు వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలోకి వద్దామండి. రైతు సోదరులారా, నారు నాటే ముందు ఒక చిన్న పని చేస్తే చాలు, నారు పచ్చగా నారు పెరిగిపోతుంది. ఎండకైనా దేనికైనా భయపడనక్కర్లేదు. ఈరోజు వీడియోలో ఇలాంటి అద్భుతమైన మిశ్రమం గురించి చెప్తాను. ఇందుకు ఏమేమి కావాలనేది నేను చెప్తానండి. ఐదు లీటర్ల నీటికి రెండు వందల గ్రాములు గోమూత్రము, వంద గ్రాములు నిమ్మరసము, అలాగే యాభై గ్రాములు వాము కషాయము, రెండు స్పూన్లు పంచగవ్వ లేదా జీవామృతము. తయారీ విధానం గురించి చెప్తాను వినండి. పైన అన్ని పదార్థాలు కలిపి బాగా మిక్స్ చేయాలి.
ఈ మిశ్రాన్ని నారు పోసే ఒక రోజు ముందు నారుమడిలో ఈ మనం కల్లాపు చల్లుకున్నట్లుగా నారు మట్టు మీద చల్లుకోవాలి. ఇలా చల్లుకున్నట్టయితే మనకి బాగా పట్టుతుంది. ఇదంతా పట్టిన తర్వాత మనం మరుసటి రోజు నారు పోసుకోవాలి. ఇలా నారు పోసుకున్న తర్వాత మనకి మనకి నారు ఎండిపోకుండా మంచిగా నీట్గా మళ్ళీ పచ్చగా మనకి బాగా పెరుగుతుంది.
ఎండ కారణంగా నారు పాడే ప్రమాదం చాలా తక్కువగా ఉంటుంది. అలాగే పురుగు బెడద కూడా సహజ నివారణగా పనిచేస్తుంది.
రైతు సోదరులారా, నేను కూడా ఈ విధంగా ప్రయత్నం చేసి చూశాను. బాగా నారు బాగా వచ్చింది. పైన వీడియోలో కనిపిస్తున్నట్టు నారు పచ్చగా వేపుగా పెరిగింది, ఆరోగ్యవంతంగా పెరిగింది. రైతన్నలారా, ఎవరైనా ఇంకా నారు పోయకుండా ఉంటే నారు పోసే ముందు ఈ యొక్క మిశ్రమాన్ని ఒకసారి ప్రయత్నించి చూడండి. మీకు దాన్ని బట్టి ఫలితం మీకు మంచిగా ఉన్నట్టే ఉంటుంది. వంద వంద పర్సెంట్ గ్యారంటీ. అది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మా రైతు సోదరులు మా ఛానల్లో వీడియోలు వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం వరకు మర్చిపోకండి. చాలా వీడియోలు మా ఛానల్లో పొందుపరిచాము, రైతులకు ఉపయోగపడేవి. ప్రతి ఒక్క రైతు తా మా ఛానల్లో వీడియోని వీడియోని వీక్షించి తప్పకుండా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for Gopi agricultural YouTube channel. Thank you.